నాకు ఒక బీర్. వీళ్ళకి ఏం కావాలో వీళ్ళు చెప్పుకుంటారు.
బియరా?
అవును.
పిచ్చా మధు, ఇలాంటి టైంలో బియర్ తాగొద్దు, చాలా డేంజర్.
అరే కాసేపు ఆగరా.
ఇలాంటి టైం అంటున్నాడు, ఏమైందని?
అదే నేను బాధలో ఉన్నా కదా దాని గురించి.
అరే నీకన్నా సిగ్గుండాలి కదరా, ఇలాంటి టైంలో ఎంత డేంజర్ బియర్ చెప్పాలి కదరా.
అరే నువ్వు నోరు మీరా, కాసేపు నోరు మూయి.
ఎందుకు బే?
అంటే వెయిటర్ ఉన్నాడు కదా బయట వ్యక్తి, అందుకే.
ఓ యా,
ఎక్స్క్యూజ్ మీ, ఏదో ఒకటి ఆర్డర్ ఇస్తారా?
అందరికీ కాఫీ ఓకే కదా?
నాకు ఓకే.
నాకు ఓకే.
ఓకే, ఒక ఫోర్ కాఫీస్ తెండి.
నాకు ఓకే.
Okay madam.
Madhu sorry Madhu, ఇందాక వెయిటర్ ముందు ఆ టాపిక్ తీసినందుకు.
It's okay Ayush.
ఏంటి విష్ణు, అసలు కొంచెం కూడా కేర్ లేదా మీకు? టూ మంత్స్కి ఒకసారి ఎందుకు ఇలా జరుగుతుంది? ప్రతిసారి వచ్చి నేను హెల్ప్ చేయాలా?
ఏంటి టూ మంత్స్కి ఒకసారా?
అవును, చాలా రెగ్యులర్గా అవుతుంది ఇలా.
రేయ్ సిగ్గులేని సన్నాసి, జాగ్రత్తగా ఉండాలి కదా బే. టూ మంత్స్కి ఒకసారి ఏంట్రా, మనిషివా మృగానివా?
అరే అరే నీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారా, కాసేపు ఆగరా.
ఇంకా నా వల్ల కాదు మీతో, రెగ్యులర్గా చూడలేకపోతున్నా.
ఏం చూడలేకపోతున్నావు
వీళ్ళిద్దరి మధ్య జరిగేది
బా
అసలు? నువ్వెందుకు చూస్తున్నావు?
ఎందుకు చూస్తున్నా అంటే అలవాటైపోయింది.
ఏం అలవాటు అయిపోయింది?
అదే అందరి మధ్య జరిగేది చూసి చూసి అలవాటైపోయింది. ఇన్ఫాక్ట్ మధు అండ్ విష్ణుని అయితే స్టార్టింగ్ నుంచి చూస్తూనే ఉన్నా కదా మధు.
అవునవును.
వీళ్ళకి మ్యాటర్ అర్థం కావట్లేదు.
ఏం మాట్లాడుతున్నారు అసలు మీరంతా? అరే అట్లీస్ట్ నీకన్నా సిగ్గులేదారా?
విష్ణుకి ఎందుకు సిగ్గు? చాలాసార్లు విష్ణుే కాల్ చేస్తాడు వాళ్ళు స్టార్ట్ చేసే ముందు రమ్మని.
రామచంద్ర ప్రభు, మీరేంట్రా ఇంత వైల్డ్గా ఉన్నారు?
నువ్వెప్పుడు చూడలేదా వీళ్ళని అలాంటి టైంలో?
ఛీ, నేను ఎందుకు చూస్తాను ఐరా, నేను ఎందుకు చూస్తాను?
చూడాలి కదా, దగ్గరుండి చూడాలి, క్లోజ్ ఫ్రెండ్స్ అన్నప్పుడు.
బాబోయ్ మ్యాటర్ ఎక్కడికో వెళ్ళిపోతుంది.
ఇంక నా వల్ల కాదురా, నేను ఇంటికి వెళ్ళిపోతాను.
ఇప్పుడు వెళ్ళిపోవడం ఏంటి? వీళ్ళు ఇప్పుడు స్టార్ట్ చేస్తారు, మొత్తం చూసి అయిపోయాక వెళ్ళు.
ఇప్పుడా?
ఇప్పుడే,
ఇక్కడ
ఇక్కడే.
దీనమ్మా జీవితం, ఇంత ఓపెన్ మైండెడ్ ఉన్నారేంట్రా మీరు? ఉఫ్.
ఏంటి ఇది?
అసలు నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు ఐరా?
దాని గురించే,
అదే దేని గురించి?
వీళ్ళిద్దరి గొడవలు, ఫైట్స్ వాటి గురించి. నువ్వేమనుకున్నావు?
గాయ్స్ ఇనఫ్, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
నేను కూడా అదే అడుగుతున్నా.
నాకు కూడా అర్థం అవ్వట్లేదు.
హ్మ్.
ఏంటి అందరూ నా వైపు చూస్తున్నారు?